తులసి ఈ భూమి మీద పుట్టినటువంటిది మొట్టమొదట ఎక్కడి నుంచి పుట్టింది అంటే బీజము నుంచి వచ్చింది కాదు తులసి చెట్టు తులసి చెట్టు గింజల్లోంచి రాలేదు తులసి చెట్టు వృంద అనబడేటటువంటి మహాపతివ్రత యొక్క శరీరము దగ్ధమైనప్పుడు ఏర్పడినటువంటి బూదిలోంచి విత్తనాలు చేశారు బ్రహ్మగారి యొక్క అనుగ్రహం చేత ఆ విత్తనములను చల్లితే అందులోంచి తులసి పుట్టింది అందుకే అసలు తులసి కారణజన్మురాలు లక్ష్మీయే తులసిగా వచ్చింది తులసికి ఒక్కదానికే ఒక లక్షణం ఉంది లోకంలో తులసి సమస్త పాపములను హరిస్తుంది ఎందుచేత హరిస్తుంది అంటే దాని గురించి పురాణంలో ఒక మాట ఉంది యన్మూలే సర్వతీర్థాని యన్మధ్యే సర్వదేవతై యదశ్రీ సర్వవీదీషు తులసీత్వం నమామ్యహం అని అది తులసి యొక్క గొప్పతనం యన్మూలే సర్వ తీర్థీషు తీర్థములు అని ఉంటాయి లోకంలో అసలు తీర్థయాత్రకి వెళ్ళామండి అంటారు తీర్థయాత్ర అన్న మాటకు అర్థం ఏంటంటే మీరు దేవాలయానికి వెళ్ళి ఒక దేవాలయంలో ఉండేటటువంటి మూర్తిని మీరు దర్శనం చేసి వచ్చారనుకోండి మీకు ఎంత పుణ్యం పడింది అని అడిగితే చెప్పడం చాలా కష్టం చాలా తక్కువ పుణ్యమే పడుతుంది నన్ను నమ్మండి యథార్థం చెప్తున్నా అదేం పెద్ద పుణ్యం ఏం పడిపోదు అందుకే దేవాలయం లోపల ఉన్నటువంటి మూల విరాట్ని పరిస్థితి చాలా ఒత్తిడైతే చాలా ఒత్తిడైపోయి లోపలికి వెళ్లి దర్శనం చేసుకునేంత సమయం దొరకకపోతే లోపలికి వెళ్లి దర్శనం కూడా చేసుకోర్లేదు మినహాయింపు ఇచ్చింది శాస్త్రం విమానమూర్తిని చూసి వచ్చేస్తే చాలు